వాసులకు యోగేంద్రుల కన్నా మహావిరాట్టు వలె కనబడుతున్నాడు. అంత రాజభోగ పరాముఖుండు అయినచో రాజసూయాది మహత్వానములు చేసి రాజసంగమును వధింపనేలా, తన రాజ్యముల గైకరునేలా. ఈ మాటలకేమిలే, నేను ఒక అంశము చెప్పేది వినుము.
ధర్మ వ్యతిరిక్తము కాకుండా చోవినీద.
ధర్మమనగా ఎటిది?
శాస్త్రదూష్యము లోక విరుద్ధము కానిదే ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకును సంబంధము లేదే.
అట్లైన నా మనస్సుకి ఇష్టమైన చోవినీద.
ఏ నీకిష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునో కాదో ఈ వితర్కమేలా నీవు చెప్పదలంచిన దానిని చెప్పుమయ్యా.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
ఆ మాటల ఎందు అబద్ధమేమున్నది బావా?
లేదు కదా. అట్టి ఎడ నాకు అపకారమునచిన దురాచారుడు నీకును అపకారము చేసినట్లు కాదా?
నిజమే,
సమస్త విషయములందు నేనేమో నీ కార్యములను నావిగా భావించి చేయుచుండని వీట్లు చేయు తగునా? నేను వధించిన వానికి నీవు శరణంబ సంగవచ్చునా?
వాస్తవమే.
మన ఇరువురము కలిసి ఆ దురాత్మని దండహస్తుల పాలి కంపలను రమ్ముపోదము.
దేవా, నీ వానకిచ్చినదంతయు నిజమే. అధర్మము వలన నేను భయపడుతున్నాడనయ్యా.
నీకట్టి భయము వలదు పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠుడను. కురుజనంబులాన తెచ్చినప్పుడు కొండికి వాడు ధర్మము అధర్మము అని విచారింపక ఏ పనైనను జయింతగు. కొల్లి భార్గవరాముడు పితృయోగమున తల్లి తల గంటగొడ్డడితో ద్రవ్వనేసే దీర్ఘతముని తనయులు మాతృశాసమున తండ్రిని జలమున పారద్రోసిరి. కావున ధర్మసూక్ష్మము నరసి వర్తించమయ్యా.
దేవా, అధర్మ నిరతులను ఉదాహరణముగా వీకుమునేల అనిన మాటను తప్పుట, అనిన మాటను తప్పుట అనుచితంబని కదా. దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సౌనృత వచో నిరతుండౌటనే కదా.